వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు ఉక్కపోత అయితే నమోదవడం జరిగింది. ఇక సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక ముఖ్యంగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని జిల్లాల్లో అయితే మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి అయితే క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా 30వ తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడుతుందని మనమైతే వారం నుంచి చెప్తూనే ఉన్నాము రైతులందరికీ, ప్రజలందరికీ. ఆ విధంగానే 30వ తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో 3 రోజుల నుంచి వారం రోజుల మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో ముసురు వాతావరణంతో కూడిన వర్షాలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. రైతులు ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో 100 గ్రామాలు ఉంటే 20 గ్రామాల నుండి 40 గ్రామాల్లో ఈరోజు రాయలసీమ జిల్లాల్లో వర్షాలను అయితే మనము చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అంటే 20 to 50% ప్లేసెస్లో, అంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండకపోవచ్చు, ఒక ఇంటి దగ్గర వర్షం ఉంటే మరొక ఇంటి దగ్గర వర్షం ఉండకపోవచ్చు. అలాంటి వర్షాలను అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే దక్షిణ కోస్తాలో కూడా సేమ్ పరిస్థితి. గుంటూరు కానీ, బాపట్ల కానీ, పల్నాడు కానీ, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో ఇలాంటి వర్షాలు మనమైతే ఎక్కువగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. పడిన ప్రాంతంలో అంటే ఒక గ్రామంలో పడింది కదా ఆ వర్షం, ఆ ప్రాంతంలో మాత్రం కొంచెం విస్తారమైన వర్షాలు ఒక 15 నిమిషాల నుంచి 45 నిమిషాలు లేదా గంట అలాంటి వర్షాలు. ఒక గ్రామంలో అరగంట వర్షం భారీగా పడితే మరొక గ్రామంలో పావు గంట వర్షం, మరొక గ్రామంలో 45 నిమిషాల వర్షం, అలాంటి వర్షాలను అయితే ఈ జిల్లాల్లో మనము సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక పడమర తెలంగాణతో పాటుగా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10, 11 ఈ మధ్య ప్రాంతంలో చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా పడే ఛాన్స్ ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఒకసారిగా వాతావరణం మారి హైదరాబాద్ నగరంలో ఒక అరగంట నుండి గంట మోస్తరు నుండి భారీ వర్షం అయితే సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వరంగల్, హన్మకొండతో పాటుగా హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో 50% ప్లేసెస్లో, 50 to 70% ప్లేసెస్లో అయితే మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనము చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు కూడా అన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు, కానీ అక్కడక్కడైతే ఉంటుంది. కానీ రాబోయే అల్పపీడనం ఎఫెక్ట్ మాత్రం అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. తెలంగాణ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ఇక అర్ధరాత్రి తెల్లవారుజామున అంటే రేపు ఉదయం సమయానికి కానీ, ఈరోజు అర్ధరాత్రి రేపు ఉదయం 9 ఈ 10 ఈ లోపులో, అంటే ఈరోజు అర్ధరాత్రి 12 నుండి రేపు మధ్యాహ్నం 12 లోపులో మధ్యాంధ్ర జిల్లాల్లో అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. అలాగే ప్రజెంట్ అయితే నల్గొండ జిల్లాలో కొన్ని చోట్ల అయితే వర్షాలు ప్రారంభమవుతున్నాయి. నల్గొండ, ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. కానీ రాత్రి సమయానికి మధ్య ఆంధ్ర జిల్లాలో తెల్లవారుజామున సమయానికి కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో చాలా చోట్ల అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున మధ్యలో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా ఒక అరగంట నుండి గంట ఏకదాటి వర్షం కూడా పడే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో తక్కువ వర్షాలు చూడొచ్చు. అక్కడక్కడ మాత్రమే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణ ప్రజలకు, రైతులకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, వారం రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల రైతులకి, ప్రజలందరికీ కూడా వేగంగా అలాగే క్లియర్గా అప్డేట్ ఇచ్చాను, ఇస్తూనే ఉన్నాను. ఆ విధంగానే మనం చెప్పిన విధంగానే మరొక 3 రోజుల్లో భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. కొంచెం తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందండి. Thank you.